డబ్బు ముఖ్యం కాదని ఎవరైనా నీకు చెప్తే ముందు వాడికి ఉన్నదంతా దాన ధర్మాలు చేసిన తర్వాత ఆ మాట చెప్పమను. అవసరం లేదు అనుకున్న దానికోసం మరి నువ్వెందుకు తాపత్రయపడుతున్నావని అడుగు. ఆ డబ్బుదే ఉందరా అని ఎవడైనా నిన్ను అంటే వాడి దగ్గర ఇప్పటి వరకు కూడబెట్టిన దాన్ని చలిమంటల్లో వేసి తగలబెట్టిన తర్వాత అలాంటి నీతులు చెప్పమను. కడుపు నిండినోడు ఎన్ని సూక్తులైనా చెప్తాడు. కారు లేకుండా కూసింత దూరం కూడా నడవలేనోడు కోటలో కూర్చుని పేటలు దాటే మాటలు ఎన్నైనా చెప్తాడు. కాని పైసా లేనిదే వాడి కారు కూడా కదలదని వాడికి తెలుసు. ఈలోపు చెప్పే మాటలన్నీ ఊసుపోక. డబ్బు ముఖ్యం కాదని ఎవరైనా నీకు చెప్తే ముందు వాడికి ఉన్నదంతా దాన ధర్మాలు చేసిన తర్వాత ఆ మాట చెప్పమను. అవసరం లేదు అనుకున్న దానికోసం మరి నువ్వెందుకు తాపత్రయపడుతున్నావని అడుగు. ఆ డబ్బుదే ఉందరా అని ఎవడైనా నిన్ను అంటే వాడి దగ్గర ఇప్పటి వరకు కూడబెట్టిన దాన్ని చలిమంటల్లో వేసి తగలబెట్టిన తర్వాత అలాంటి నీతులు చెప్పమను. కడుపు నిండినోడు ఎన్ని సూక్తులైనా చెప్తాడు. కారు లేకుండా కూసింత దూరం కూడా నడవలేనోడు కోటలో కూర్చుని పేటలు దాటే మాటలు ఎన్నైనా చెప్తాడు. కాని పైసా లేనిదే వాడి కారు కూడా కదలదని వాడికి తెలుసు. ఈలోపు చెప్పే మాటలన్నీ ఊసుపోక. అంతే.